హాయ్ అండి, నేను మీ Life of godarodu అండి. ఈరోజు మీకు ఒక అందమైన beautyful road journey అయితే చూపిస్తానండి. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను గంటిలో ఉన్నాను అనమాట. ఇక్కడ గంటి నుంచి ethakota వరకునండి చాలా అందంగా ఉంటుందండి రోడ్డు మార్గం అంతా కూడాని. అటు ఇటు చెట్లు, ఏ పక్కనే బోధులు, ఏ మధ్యలోంచి రోడ్డు మార్గం అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూపిస్తాను మీకు, వెళ్తూ మాట్లాడుకుందాం మనం. చాలా beautyful గా ఉంటుంది. video ని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీకు రోడ్డు మార్గం చూపిస్తాను. సగినేటిపల్లి, మలికిపురం, రాజోలు, మామిడికుదురు, అమలాపురం, గన్నవరం ఇలా చుట్టుపక్కల మండలాల నుంచి అండి ఎవరైనా కూడా ravulapalem వెళ్తుంటే Ganti pedapudi నుంచి అండి ethakota వరకు ఈ అందమైన పల్లెటూరు ప్రయాణాన్ని అయితే మర్చిపోలేమండి లైఫ్లోని. అటు సైడ్ ఇటు సైడ్ ఉండండి కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఆ పక్కనే బోధులు ఉంటాయి, ఆ పక్కనే మళ్ళీ పంట పొలాలు ఉంటాయండి. ఈ రోడ్లోకి వచ్చేసరికి ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ గురించి చెప్పాలంటేనండి ముందుగా konaseema గురించి చెప్పాలండి. మా konaseema చుట్టూనండి గోదావరి నది అయితే ఆక్రమించి ఉంటదండి. గోదావరిలో నీరంతా కూడానండి ధవళేశ్వరం బ్యారేజ్ ద్వారానండి లొల్ల లాకులు, మొండిప్లంక లాకులు, పొదల లాకులు, అలా లాకుల నుంచి అండి పిల్ల కాలువలకి అయితే వస్తుందండి వాటర్. అలా పిల్ల కాలువల నుంచి మళ్ళీ చిన్న చిన్న పంట బోధులకి అయితే వస్తుంది అనమాట. అలా వచ్చిన పంట బోధుల నుంచి అండి మళ్ళీ చేలకి, కొబ్బరి తోటలకి, అరటి తోటలకి, ఇలాగా చిన్న చిన్న చెట్లకి ఇవన్నిటికి కూడానండి మేము ఆ వాటర్ ఉపయోగించుకుంటామండి. ఆ రోజు కాటన్ దొర గారండి ధవళేశ్వరాన్ని ఆ ఆనకట్ట కట్టడం వల్ల అండి మన గోదావరి జిల్లాలన్నీ కూడానండి పచ్చని పంట పొలాలు, కొబ్బరి తోటలతో సస్యశ్యామలంగా ఉందండి ఈ రోజు. చాలా మంది అండి ఇంక ఇక్కడ ఎక్కడ ఆగకుండా స్ట్రైట్ వెళ్ళిపోతారండి. కాదంటే ఇలాగా లెఫ్ట్ సైడ్కి ఇలా ఒక రోడ్డు అయితే ఉంటుందండి. ఇలా లెఫ్ట్ సైడ్కి తిరిగితే కనుక ఈ టర్నింగ్లోని ఇలా ఇక్కడ ప్రదేశం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఎటువంటి సౌండ్స్, పొల్యూషను, వెహికల్స్ అవి వెళ్ళవండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా ఉందనేది మీకు చూపెడతాను. చూసారు కదండి, ఇప్పుడు వరకునే అందమైన రోడ్డు అయితే చూపించాను. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పంట పొలాలేనండి. మనం ఈ journey చేసేటప్పుడు ఏంటంటేనండి ఈ Ganti pedapudi నుంచి ethakota వరకునండి మొత్తం road journey అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే పక్కన పంట పొలాలు ఇవి ఉంటాయి. జస్ట్ ఇక్కడ టర్నింగ్లో కొంచెం లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చామండి మీకు చూపించడం కోసం. ఇలా చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పంట బోధులు అనమాట. అవి వచ్చేసి ఇవన్నీ కూడా పంట చేలండి. ఆ పంట చేలు మధ్యలో మనకి ఒక తాడి చెట్టు, కొబ్బరి చెట్లు కూడా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలా చూస్తున్నారు కదా, ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ రోడ్డు సైడ్ రోడ్డు అవతల సైడ్ ఆల్రెడీ పంట బోది, అలాగే పంట పొలాలు చూపించానండి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ మనకి పంట బోది, అలాగే పక్కనే పాడి అవి పెంచుతున్నారు అనమాట. మళ్ళీ అటు సైడ్ కూడా మొత్తం అన్నీ కూడా పంట పొలాలు ఉన్నాయండి ఎక్కువగానే. ఇలాగ ఇటు చూసుకున్నట్టయితేనండి వేప చెట్టు అండి. వేప చెట్టు చాలా మటుకు కొట్టేస్తున్నారు అనమాట ఇప్పట్లోని, ఎందుకంటే వేప చెట్లు కూడా అంతరించిపోతున్నాయండి. అలాంటిది మనకి వేప చెట్లు కూడా చూడవచ్చు మనకి ఇటు సైడ్ వచ్చేసి. మీకు ఇటువంటి పల్లెటూరు అందాలన్నీ కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదా రామచిలకలో చాలా బాగుంటుందండి మా పల్లెటూరులోని. ఎందుకంటే మీరు ఇలాంటి లొకేషన్స్, ఇలాంటి పల్లెటూరు అందాలు చూడాలంటే మా konaseema వచ్చేయండి, చాలా బాగుంటుంది మా konaseema అంతా కూడా. చూస్తున్నారు కదా beautyful లొకేషన్స్ అన్నీ కూడా మా konaseemaలోనే ఉంటాయండి. nature కూడా చాలా బాగుంటుంది. అలాగే video ని లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మీరు ఇలా చేయటం వల్ల నన్ను కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు అయితేనే. Thank you అండి. ఇప్పుడు ఇంకా వెదర్కి వెళ్దాం, ఏ విధంగా ఉందనేది మీకు ఇంకా చూపిస్తాను ఈ road journey అంతా కూడా. ఈ గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా Ravulapalem మండలానికి చెందిన Ganti pedapudi నుంచి ethakota వరకు వెళ్ళే రోడ్డు మార్గం అనమాట అండి ఇదంతా కూడాని. మనకి ethakota అనే గ్రామం అండి Ravulapalem నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, రాజమండ్రి నుంచి అయితే ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే గన్నవరం నుంచి అయితే పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఒకవేళ ఈ road journey ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా journey చేయలేదు అంటే కనుక పక్కా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది లొకేషన్లు ఇవి కూడా. వెళ్ళే మార్గంలోని ఒక పల్లెటూరు హెవెన్ అండి ఈ మార్గం అంతా కూడాని.
Ganti pedapudi నుంచి అండి ethakota వరకు ఈ road journey అంతా కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటేనండి పైన ఎంత ఎండగా ఉన్నా కూడానండి చెట్ల నీడైతే ఉంటుందండి, చాలా చల్లగా ఉంటుంది.
రోడ్డు మీద
మనం బైక్ మీద అలా journey చేస్తుంటేనండి అలాగా పైరుగాలు అయితే వేస్తుందండి, అసలు ఏమీ తెలియదు అనమాట. journey అంతా కూడా సాఫీగా సాగిపోద్దండి, చాలా beautyful గా ఉంటుంది. అసలు మీలో ఎవరన్నా వెళ్ళుంటే రోడ్డు మార్గంలోని మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి.
అలాగే రోడ్డు పక్కనండి చిన్న చిన్న దుకాణాలు అవి ఉంటాయండి. ఇక్కడ లోకల్గా పండించిన కాయగూరలు, ఫ్రూట్స్, పూలు ఇలాంటివన్నీ కూడా తెచ్చి అమ్ముతూ ఉంటారండి.
అలాగే మనం కొంచెం ఎదరికి వచ్చినట్టయితేనండి ఇక్కడ కోల్డ్ ఫారమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం ఎక్కువ ఇక్కడ journey చేసేటప్పుడు ఒకసారి ఏంటంటే స్మెల్ కూడా వస్తుంటుంది. మనకి ఇక్కడ బాగా ఎక్కువగా పెంచుతారండి కోల్డ్ ఫారమ్స్. ఇవనే కాదు, ఇంకా ఎదరికెళ్ళినా కూడా అక్కడ ఉంటాయి, కొంచెం చాలా చోట్ల ఉంటాయన్నమాట ఈ రోడ్డు మార్గంలోని, ethakota ఏరియాలోని. అలాగే మనకి ఇటు సైడ్ చూసుకుంటే కూడా మొత్తం అన్నీ కూడా పంట పొలాలేనండి. నిజంగా ఈ road journey కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. మీలో చాలామంది చేసి ఉంటారు road journey. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు వచ్చినా కూడానండి రోడ్లోకి ఒక ఫీల్ అనమాట. ఎందుకంటే ఎండ తగలదండి, చాలా నీడగా ఉంటుంది. అలాగే ఒక ఫీలింగ్ అనమాట. nature ని ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి road journey అనేది. ఇంకా ఎదరికెళ్తూ చూద్దాం ఏ విధంగా ఉందనేది చూపెడతాను ఇప్పుడు. అలాగే మనకి ఇక్కడ బాగా ఎక్కువగా ఏంటంటేనండి, ఇలా చూస్తున్నారు కదా, ఇవి దొండ పొదలు అనమాట. మనకి ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కువగా చిక్కుడు పొదలు కూడా ఉంటాయండి. కానీ ఈ గ్రామం చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే అరటికాయలు వేసింది అనమాట. చక్కెరకాయలండి, అరటి చెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే పక్కన చూసుకున్నట్టయితే చెరువు అండి. మనం ఒక పల్లెటూరు కావాలనుకుంటే ఎంతకంటే అందంగా ఇంకెక్కడా ఉండదు. చూస్తున్నారు కదా చెరువు అయ్యి ఎంత బాగుందని. ఇప్పుడు వచ్చేసి అంటే కోతల సీజన్ అండి ఎక్కువగానే, అందుకని కోతలు అవి కోసారనమాట. అలా చూస్తున్నారు కదా, అదంతా కూడా గడ్డి అండి. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ కూడాని. మళ్ళీ ఇప్పుడు ఒక వన్ మంత్లో మళ్ళీ ఊడుపులు అయ్యి మళ్ళీ స్టార్ట్ అయిపోతాయండి మనకి. జనవరి వచ్చేసరికి మళ్ళీ చాలా బాగుంటుంది లొకేషన్లు అవి కూడాని. ఇలా చూస్తున్నారు కదా చెరువు చాలా బాగుంది ఇక్కడ లొకేషన్. ఇంకా ఎదరికెళ్తూ చూద్దామండి ఏ విధంగా ఉందనేది.
మాకు road journey మానేసి ఇవన్నీ చూపెడుతున్నాం ఏంటి బ్రో అనుకోవచ్చండి. కాదంటే మనం Ganti pedapudi నుంచి ethakota వెళ్ళే రోడ్డు మార్గంలో ఉన్న ఎడమ చేతి వైపు కుడి చేతి వైపునండి ఎక్కువగా పంట పొలాలు ఇవే ఉంటాయండి. అలాగే కోళ్ళ ఫారమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. అంటే బాయిలర్ కోళ్ళు, ఫారం కోళ్ళు అవి పెంచుతూ ఉంటారండి ఇక్కడ ఎక్కువగాని. అలాగేనండి చిక్కుడుకాయ పాదులు, దొండకాయ పాదులు, బీరకాయ పాదులు, అరటి తోటలు ఇలాంటివి కూడా ఉంటాయండి. ఇలాగా వరి పొలాలు ఉంటాయండి. ఇలా రైట్ సైడ్ చూస్తున్నారు కదండి, పంట పొలాల్లో తాడి చెట్లు అండి. చాలా అందంగా ఉందండి లొకేషన్ అంతా కూడా, చాలా బాగుంది. ఇలా పల్లెటూరు వాతావరణంలో road journey చేయాలంటే కనుక ఇలా Ganti pedapudi నుంచి ethakota రావాల్సిందేనండి.
మళ్ళీ ఇలాగా లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక ముమ్మిడివరపాడు అయితే వస్తుందండి. ఇక్కడ చిన్న బస్ స్టాండ్ కూడా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రంట్. ఇంక ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే ethakota అయితే చేరుకుంటామండి. చూస్తున్నారు కదా రైట్ సైడ్లో అవి కూడా చాలా బాగుంది లొకేషన్ అయితేని. లాస్ట్ video లోనండి చాలా బాగా సపోర్ట్ చేశారండి. మీ సపోర్ట్ ఇంకా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నానండి. ఇంకా video ని చూస్తే ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మా konaseemaలో ఉన్న మంచి మంచి విలేజెస్, మంచి మంచి లొకేషన్స్ ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఎదరికెళ్తూ మాట్లాడుకుందాం.
ఇప్పటి వరకు video చూసారు కదండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. video ని లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎన్నో ఇలాంటి మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకైతే వస్తానండి. ఉంటానండి, మీ Life of godarodu.